రాష్ట్రంలో విద్యుత్ మీటర్ రీడర్స్ కు విద్యుత్ శాఖలోని ప్రత్యామ్నాయంగా ఉపాధి కల్పించాలని డిమాండ్ చేస్తూ ఏలూరు విద్యుత్ శాఖ ఎస్సీ కార్యాలయం వద్ద ఏఐటీయూసీ అనుబంధ ఏపీ విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. యూనియన్ నాయకులు ఎస్సీకి ఈ మేరకు విజ్ఞాపన పత్రం అందజేశారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో విద్యుత్ ఎస్సీ కార్యాలయాల దగ్గర విద్యుత్ మీటర్ రీడర్స్ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం జరుగుతుంది. ప్రధానంగా విద్యుత్ శాఖలో సుమారు నాలుగు వేలు పైబడి రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ మీటర్స్ పనిచేస్తున్నారు. వాళ్ళకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దిగొచ్చిన రెండు వేల ఇరవై విద్యుత్ సంస్కరణ బిల్లు ఆధారంగా ఇళ్ళకి, షాపులకి స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల వీళ్ళ యొక్క మీటర్ రీడర్స్ తీసే పని పో కోల్పోయి ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉంది. ఆ రీత్యా ఈ యొక్క నాలుగు వేల కుటుంబాలు వీధుల పాలే పరిస్థితి ఉంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే నాలుగు వేల మంది విద్యుత్ మీటర్ రీడర్స్గా పనిచేస్తున్నారో వాళ్ళకి విద్యుత్ శాఖలో ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పటికే గత సంవత్సరంన్నర కాలంగా ఈ యొక్క యూనియన్ రాష్ట్ర ప్రభుత్వాన్ని అలాగే విద్యుత్ శాఖ ఉన్నతాధికారుల్ని దాదాపు దపదపాగా కలిసి నిర్మించడం జరిగింది. వాళ్ళ యొక్క ఈ యొక్క విన్నపాలని రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టే పరిస్థితి కనబడుతుంది. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కల్పించుకొని ఎవరైతే మీటర్ ఉన్నారో వాళ్ళ యొక్క విద్యార్హతను బట్టి వాళ్ళకి ఆ శాఖలోనే ఉపాధి కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి ఏఐటీయూసీ నాయకత్వాన విద్యుత్ మీటర్ సన్నద్ధమవుతారని హెచ్చరిక చేస్తున్నాం.
ఈరోజు ఏపీ విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ వారి సమస్యల పరిష్కారం కోసం, వారికి ఉపాధి భద్రత కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ మీటర్ రీడర్స్ ఎస్సీ కార్యాలయాల వద్ద ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఏలూరు ఎస్సీ కార్యాలయం వద్ద ఈ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యుత్ మీటర్స్ రీడర్స్ ఈ స్మార్ట్ మీటర్లు వచ్చినటువంటి నేపథ్యంలో వీరు గత ఇరవై సంవత్సరాలుగా విద్యుత్ శాఖను నమ్ముకుని పనిచేస్తున్నటువంటి, ఉపాధి పొందుతున్నటువంటి రీడర్లు ఇవాళ స్మార్ట్ మీటర్ల కారణంగా వీరి ఉపాధి కోల్పోయి రోడ్డును పడేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి వీరు ఇరవై సంవత్సరాలుగా సంస్థను నమ్ముకుని ఉపాధి పొందుతున్నారు. కాబట్టి వీరిని విద్యుత్ ఉద్యోగులుగా, అంటే విద్యుత్ శాఖలోనే వీరి విద్యార్హతను బట్టి షిఫ్ట్ ఆపరేటర్గా, కంప్యూటర్ ఆపరేటర్లుగా, వాచ్మెన్లుగా, అటెండర్లుగా తీసుకుని ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. గత తెలుగుదేశం అదే గత కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు తాము అధికారంలోకి రాకముందు తాము అధికారంలోకి వస్తే నిరుద్యోగ సమస్యను నిర్మూలిస్తామని, యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి అనేక హామీలు ఇచ్చింది. ఇవాళ ఇరవై సంవత్సరాలుగా వీరు పనిచేస్తున్నటువంటి ఉపాధి కోల్పోయి రోడ్డును పడే పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని వీరిని ఉద్యోగ భద్రత కల్పించి, వీరిని విద్యుత్ శాఖలోనే ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించి ఉద్యోగ భద్రత కల్పించాలని ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తాం.